అండి, ఈరోజు వీడియోలో సింపుల్గా టమోటా పులావ్ని కుక్కర్లో ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చేసి చూపిస్తున్నాను. ఈవెన్ వంట రాని వారు కానీ బ్యాచిలర్స్ కానీ సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈ కుక్కర్లో tamotapulao ప్రిపేర్ చేసుకోవడానికి ఒక గ్లాస్ బాస్మతి రైస్ని రెండుసార్లు నీటిలో శుభ్రంగా కడుక్కొని అరగంట సేపు నానబెట్టుకోవాలి.
తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని ఒక కుక్కర్ది గిన్నె పెట్టుకొని ఇందులో రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ అలాగే ఒక టేబుల్ స్పూన్ నెయ్యిని యాడ్ చేసుకొని ఇవి కొద్దిగా హీట్ అయినాక నేను వీడియోలో చూపిస్తున్నట్టుగా హోల్ గరం మసాలాని యాడ్ చేసుకోవాలి. ఇవి కొద్దిగా ఫ్రై అయిన తర్వాత ఒక పెద్ద సైజు ఉల్లిపాయని ఇలా సన్నగా ముక్కలు కట్ చేసుకొని యాడ్ చేసుకొని ఈ ఉల్లిపాయలు మనకి పింక్ కలర్లోకి చేంజ్ అయిన తర్వాత ఫ్రెష్గా రుబ్బుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ని ఒక టేబుల్ స్పూన్ని యాడ్ చేసుకొని పచ్చివాసన పోయిన తర్వాత బాగా పండిన మూడు పెద్ద సైజు టమోటోల్ని నేను నాటివి కాకుండా హైబ్రిడ్ తీసుకుంటున్నానండి. ఆ నాటివి అయితే మనకి కొద్దిగా పులుపు వస్తాయని నేను హైబ్రిడ్ తీసుకుంటున్నాను. వీటిని యాడ్ చేసుకున్న తర్వాత రుచికి సరిపడా ఉప్పు, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ పసుపును కూడా యాడ్ చేసుకుని మూత పెట్టుకుని లో ఫ్లేమ్లో ఈ టమోటాలని మగ్గించుకోవాలి. ఇలా మగ్గించుకున్న తర్వాత ఒక టేబుల్ స్పూన్ కారం, ఒక టేబుల్ స్పూన్ గరం మసాలా, ఒక టేబుల్ స్పూన్ చికెన్ మసాలాని యాడ్ చేసుకొని ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు మనము మూత పెట్టుకొని లో ఫ్లేమ్లో మగ్గించుకోవాలి. ఇలా ఆయిల్ సపరేట్ అయిన తర్వాత మనము ఆల్రెడీ నానబెట్టుకున్న బాస్మతి రైస్ని నీళ్ళన్నింటినీ వంపుకొని ఇలా రైస్ని యాడ్ చేసుకోవాలి. తర్వాత ఇందులో మనము ఒక గ్లాస్ బాస్మతి రైస్కి ఒకటిన్నర గ్లాసుల వాటర్ని యాడ్ చేసుకుంటున్నామండి. నార్మల్ సోనా మసూరి రైస్ అయితే రెండు గ్లాసుల వాటర్ని యాడ్ చేసుకొని పిడికడంత కొత్తిమీర అలాగే పిడికడంత పుదీనా ఆకులను కూడా యాడ్ చేసుకొని కుక్కర్కి మూత పెట్టుకొని మీడియం ఫ్లేమ్లో రెండు విజిల్స్ వచ్చేంత వరకు ఈ పులావ్ని ఉడికించుకోవాలి. నేను వీడియోలో చూపిస్తున్నాను చూడండి, మనకి ప్రెషర్ అంతా పోయిన తర్వాత ఎంత పలుకులు పలుకులుగా ఈ tamotapulao అనేది వచ్చిందో. ఈ టమోటా పులావ్ని రైతాతో సర్వ్ సర్వ్ చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుందండి. తప్పకుండా మీరు ట్రై చేసి ఎలా కుదిరిందో కామెంట్ చేయండి. అలాగే ఈ టమోటా పులావ్లోకి ఒక బాయిల్డ్ ఎగ్తో కూడా తింటే చాలా బాగుంటుంది. ఇటువంటి వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.